idtv మన ఉనికి మన వాణి. అక్కినేని యంగ్ హీరో naga chaitanya త్వరలోనే శోభితా ధూళిపాలను వివాహం చేసుకోనున్నాడు. ఇటీవల ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్ జరిగింది. గతంలో naga chaitanya స్టార్ హీరోయిన్ సమంతను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఏం మాయ చేసావే సినిమాతో సమంత హీరోయిన్గా పరిచయం అయింది. ఈ సినిమాలో naga chaitanya హీరోగా చేశారు. ఈ సినిమా టైంలో చేయి సామ్ ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి కొన్ని సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కూడా సమంత naga chaitanya కలిసి మజిలీ సినిమా చేశారు. ఇక ఈ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కాలం అన్యోన్యంగా ఉన్నారు. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. సోషల్ మీడియా వేదికగా naga chaitanya సమంత విడిపోతున్నట్లు అనౌన్స్ చేశారు. దాంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఏం జరిగిందో తెలియక ఫ్యాన్స్ జుట్టు పీక్కుంటున్నారు. ఇప్పటికీ ఇద్దరు ఎందుకు విడిపోయారో ఎవరికీ తెలియదు. సమంత చైతన్య విడాకులపై చాలా మంది చాలా రకాల కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు చైతన్య శోభితతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో naga chaitanya శోభిత గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఇటీవలే ఓ ఈవెంట్కు హాజరైన naga chaitanyను మీరు శోభితతో కలిసి పెళ్లి తర్వాత సినిమా చేస్తారా అనే ప్రశ్న ఎదురైంది. దానికి చైతు అదిరిపోయే ఆన్సర్ ఇచ్చారు. ఇంతకుముందు చైతు శోభిత కలిసి ఒక్క సినిమా కూడా చేయలేదు. సరైన స్క్రిప్ట్ దొరికితే శోభితతో కలిసి సినిమా చేస్తారని అడగ్గా ఇప్పుడు అలాంటి ప్లాన్స్ ఏమీ లేవన్నారు naga chaitanya. మరి ఫ్యూచర్లో ఈ ఇద్దరు కలిసి ఓ సినిమాలో చేస్తారా లేదో చూడాలి. ప్రస్తుతం naga chaitanya తండేల్ సినిమా షూట్ చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ మూవీలో సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తుంది. త్వరలోనే ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది.